మహబూబాబాద్ మున్సిపాలిటీ ఎన్నికల్లో 14వ వార్డు భారస అభ్యర్థి బత్తుల కృష్ణ ప్రచారంలో భాగంగా వార్డంతా కలియతిరిగి ఇంటింటికి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా అభ్యర్థి బత్తుల కృష్ణ మాట్లాడుతూ భారస ప్రభుత్వం అధికారంలో మహబూబాబాద్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంలో వైఫల్యం చెందిందని, ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారని, వార్డు అభివృద్ధి చెందాలంటే భారాసాన్ని గెలిపించాలని అన్నారు.
షాప్ కాడ పోయినాం కూడా అమ్మా, మర్చిపోకరా, కారు గుర్తు మీరు చేసిన ఓటు మన గవర్నమెంట్ మారుతూనే ఉంది. దయచేసి మీ ఓటు పవిత్రమైన వాల్యూ మీది. వాళ్ళు కంట్రోల్ పెడతారు ఒక్కసారి ఆలోచించండి.
కేసీఆర్! జై కేసీఆర్!
వాళ్ళు ఎవరు కొంచెం వాళ్ళు వీడికి రాను, మీ ముంగట ఉంటాను, మీ తిరుగుతాను. కాబట్టి దయచేసి రేపు కొంచెం విజయోత్సవ సభ చేద్దాం, బ్రహ్మాండంగా చేద్దాం. కొంచెం ఎక్కువ అందరు ఇంకా అక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకురండి. ఇక్కడ దయచేసి 13 కూడా గుర్తు పెట్టండి. మీ చుట్టాలు పక్కలు ఎవరు ఉంటే కారు గుర్తు గెలవాలా ఈసారి చైర్మన్, టీఆర్ఎస్ చైర్మన్ అయిందంటే మళ్ళీ సారి ఒక 2 ఏళ్ళు కానీ పోకపోవట్లేదంటే ఈ ఎమ్మెల్యేని పక్కా పెట్టేద్దాం. మళ్ళీ శంకరన్న వస్తాడు. శంకరన్న వచ్చిందంటే 4000 రూపాయలు పెంచాను, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి పింఛన్ 4000. 14వ వార్డులో ప్రచారం మొదలు స్టార్ట్ అయింది. ఈ యొక్క వార్డులో ఉన్నటువంటి మహిళలంతా ముక్త కంఠంతో కారు గుర్తుకు ఓటు వేయాలని చెప్పి బ్రహ్మాండంగా ఆర్గనైజేషన్ చేసి ఇవాళ విజయోత్సవంగా ఇలా ర్యాలీని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా శంకర్ నాయక్ గారి నాయకత్వంలో 13వ వార్డు, 14వ వార్డు, 15వ వార్డు అక్కలకు, అన్నలకు, కార్యకర్తలకు నేను చెప్పేదంటే 13 మూడు వార్డులలో కారు గుర్తును గెలిపించండి. కారు గుర్తును గెలిపించినట్టయితే మనకు ఇంకొక రెండు సంవత్సరాల తర్వాత కనుక ఈ గవర్నమెంట్ పడిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ వచ్చేది మన గవర్నమెంటే. మన గవర్నమెంట్లో మళ్ళీ శంకర్ నాయక్ గారే ఖచ్చితంగా ఎమ్మెల్యేగా అవుతారు. 2000 నుంచి 4000 రూపాయలు పెన్షన్ పెంచేటువంటి ఆలోచన మన బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుంది. ఈ యొక్క గవర్నమెంట్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. రైతులు కానీ ఇంకొకటి ఇంకోటి ఏ సమస్యలు వచ్చినా కూడా 6 గ్యారంటీలు అన్నారు. 6 గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా ఇచ్చినటువంటి సందర్భాలు లేవు. కాబట్టి దయచేసి అక్కలు ఒక్కటే చెప్పేది, ఈ ఆత్మహత్యలు కూడా విపరీతమైన ఆత్మహత్యలు అయిపోయినాయి ఈ గవర్నమెంట్లో. కాబట్టి ఆడపడుచులందరూ ఆలోచించండి. ఆలోచించి కాంగ్రెస్ కారు గుర్తుకేసి 13 వార్డులలో 13, 14, 15 ఈ 3 వార్డులలో విజయవంతంగా ఓట్లేసి గెలిపించి అత్యధిక మెజారిటీతో తీసుకెళ్లి మన మున్సిపాలిటీలో ఈసారి ఖచ్చితంగా మనకు చైర్మన్ కూడా, మున్సిపాలిటీ చైర్మన్ కూడా మనకు బీఆర్ఎస్ అభ్యర్థి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా గెలిపించుకొని బీఆర్ఎస్ని కూడా మనం కైవసం చేసుకోవాలని చెప్పి మీ అందరికీ సవినయంగా కోరుకుంటున్నాను.